లయన్ చిలకల గోవర్ధన్ మూడవ వర్ధంతి సందర్భంగా కుట్టుమిషన్ల పంపిణీ కార్యక్రమం. మాజీ జిల్లా గవర్నర్ పీఎంజేఎఫ్ లయన్ చిలకల గోవర్ధన్ మూడవ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థంగా వారి సతీమణి లయన్ చిలకల భాగ్యలక్ష్మి మరియు కుటుంబ సభ్యులు నేడు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో పట్టణంలోని లయన్స్ భవన్ నందు బీద మహిళలైన 10 మందికి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club International Director PMJF Lion Doctor Baburao Ghattamaneni హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిలకల గోవర్ధన్ అనేక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనేవారని, వారి తదనంతరం వారి సతీమణి చిలకల భాగ్యలక్ష్మి విదేశాల్లో ఉంటూ కూడా వారి కుమారుని ద్వారా లయన్స్ క్లబ్ ద్వారా సేవా కార్యక్రమాలను కొనసాగించడం గొప్ప విషయమని అన్నారు. క్లబ్ సభ్యులందరూ వారిని ఆదర్శంగా తీసుకుని మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ పిఎంజేఎఫ్ లయన్ ప్రభాకర్ రెడ్డి యారాల, పీడీజీ మరియు past GATT area leader Lion Bheemaiah Jagini, PMCC మరియు GST coordinator Lion Amarender Reddy Goli, second vice district governor Lion KV Prasad, Chilakala Pandurangarao, Lions Club Nalgonda జిల్లా అధ్యక్షులు doctor Harinath Kadimi, secretary Lion Pichaiah Nimmala, treasurer Lion Shankar Reddy Mandadi, Lions Club జిల్లా మరియు మల్టిపుల్ నాయకులు పాల్గొన్నారు.
320E past district governor Chilaka Govardhan గారు, మరి ఆయన చనిపోయి 3 సంవత్సరాలు అయింది. ఆయన జ్ఞాపకార్థము ప్రతి సంవత్సరం ఒక సర్వీస్ ప్రోగ్రామ్ చేస్తుంది వారి ఫ్యామిలీ. వారి శ్రీమతి మరి అమెరికాలో ఉండి కూడా వాళ్ళ బాబు ఇక్కడ ఉంటే ఆ బాబు ద్వారా, గోవర్ధన్ ద్వారా, గోవర్ధన్ గారి ఆత్మశాంతికి మరి లయన్స్ అందరూ కూడా ఈ విధంగా చనిపోయిన తర్వాత కూడా, ఆయన బతికుండగా అనేక కార్యక్రమం చేశాడు. చనిపోయిన తర్వాత కూడా మరి ఆయన గుర్తుగా చేస్తాం చాలా ఆనందదగ్గ విషయము. ఈరోజు మా లయన్స్ అందరికీ గర్వకారణము. మరి ఈ విధంగానే చిలకా గోవర్ధన్ గారిని గుర్తుపెట్టుకుని ఈ క్లబ్ ఎల్లప్పుడూ మరి సర్వీస్ ప్రోగ్రాం చేస్తూ ఆయన ఆదర్శంగా ఆయన తీసుకుని నడవాలని ఈ లయన్స్ క్లబ్ సభ్యులందరికీ నా సలహా ఇవ్వటం జరుగుతుంది. Thank you very much.
ఈరోజు లయన్స్ క్లబ్ నల్గొండ గారి ద్వారా చిలకల గోవర్ధన్ గారి ఆత్మశాంతి కొరకు గత 3 సంవత్సరాల నుంచి కూడా వారి సహాయక సహకారాలతో మిషన్ల పంపిణీ నల్గొండ పట్టణంలో బీదవారికి చేస్తూ ఉన్నారు. వారు ఈ యొక్క మిషన్లను ఉపయోగించుకొని వారి కుటుంబ పోషణకు తోడ్పడుతుందని భావించి వారి కుమారుడు పాండురంగ, అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి వారి యొక్క కుమారులు, వారి సతీమణి భాగ్యలక్ష్మి గారు, వారి కుటుంబం అందరికీ కూడా లయన్స్ క్లబ్ నల్గొండ ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాను.
లయన్ చిలకల గోవర్ధన్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా కుట్టు మిషన్ కంపెనీ పంపిణీ కార్యక్రమం జరిగింది. అండ్ గోవర్ధన్ గారు పరమ పదించినా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతో దయతోటి, ఎంతో పెద్ద మనసుతోటి ఈ సేవా కార్యక్రమాలు బతికున్నప్పుడే కాకుండా గోవర్ధన్ గారి మరణానంతరం కూడా ఈ సేవా కార్యక్రమాలు ఇలా కొనసాగించడం అనేది ఎంతో అభినందనీయము. అండ్ వారి నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఆ సేవా కార్యక్రమంలో మా లయన్ వేదికగా ఉన్నటువంటి మాకెంతో సంతోషదాయకము. వారి ఫ్యూచర్లో కూడా, భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలకు మా పూర్తి సహకారం అందిస్తామని తెలియచేస్తూ ఈ కార్యక్రమాన్ని మా ద్వారా చేసినందుకు అభినందనలు తెలుపుతూ ముగిస్తాను.
ఈరోజు మా ఫాదర్ లయన్ చిలకల గోవర్ధన్ గారి వర్ధంతి, మూడవ వర్ధంతి. సో దాన్ని బేస్ చేసుకొని మేము ప్రతి ఇయరు బెనిఫిషరీస్కి కుట్టు మిషన్లు ఇస్తున్నాము. ఇది అట్లాగే కంటిన్యూ అవుతుంది. సంవత్సరం 2 సంవత్సరాలు అని కాదు, మా తోట అయినంత వరకు అది కంటిన్యూ చేస్తుంది. దానికి ఏం ఫిక్స్డ్ డేట్ లేదు. సో ఎవ్రీ ఇయర్ ఒక బెనిఫిషరీని పెంచుతూ పోతాము. సో ఇది లయన్స్ క్లబ్ ద్వారానే డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది. సో ఈ అవకాశం లయన్స్ క్లబ్ వాళ్ళు ఇచ్చినందుకు చాలా thanks చెప్తున్నాను.